Hello hi అండి, welcome to our channel Subhashini Rayudu. కువైట్లో బక్రీద్ ఈరోజు పండుగ. ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు అండి. మా కువైట్ వాళ్ళు మూడు పొట్టేళ్ళు అయితే పట్టుకొచ్చారు బక్రీద్ పండగకి కోయడానికి. అంటే రేపు పండగ ఉండదనంగా ఈరోజు నైట్ పట్టుకొచ్చారు. ఇవైతే తెల్లారుజామున మూడు ఆ టైంలో నమాజ్ చదివే టైంలో వీటిని కోసారనమాట. ఇక్కడ బక్రీద్కి చాలా ఇంపార్టెంట్ అండి పొట్టేళ్ళు, ముఖ్యంగా పొట్టేళ్ళు, గుంటలు, ఆవులు ఇవన్నీ కోస్తారు ముస్లిమ్స్ ఎక్కువ.
హలో రహీం, ఈరోజు రాత్రికేనా?
చాలా బాగుంది కదా పొట్టేళ్ళు, ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయో.
ఇలా బెస్ట్ తలాత
వీటిని అయితే పట్టుకొచ్చి ఇక్కడ బంధించారనమాట, అటు ఇటు వెళ్ళిపోకుండా. రెండు గేట్లు అయితే వేసేసాను, ఆ పక్క ఈ పక్క.
అది అకీల్ అద يمكن هذا ఒరిజినల్ يا فكر గడ్డేమన్నా మ్యాచ్ అంది.
గప్పు గంట బాధ అది.
కల్లి కల్లి రహీంలే కల్లి చోలీ మిన్ని.
మార్నింగ్ నాలుగుకంతా కోసేసారు వీటిని. అలాగే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇంటికైతే తీసుకొచ్చినారు. ఇప్పుడైతే ఇంట్లో డ్రైవర్ల కాడ వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క పీసులో కిలో లెక్కన వేసి అందరికి పేదవాళ్ళకి పంచుతారు. అంటే పేదవాళ్ళకి, అలాగే మన ఇరుగు పరుగు పక్కింటి వాళ్ళకి వాళ్ళకి కూడా ఇస్తారనమాట. మటన్ అనేది పంచుకుంటారు ఇక్కడ. ప్రతి బక్రీద్కి మాత్రమే అలా పంచుకునేది, రంజాన్లో అయితే పంచుకోరు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం ఇది. ఇవన్నీ హోటల్ నుంచి అయితే తెప్పించుకున్నారు. అంటే నైట్ అంతా నిద్రపోరు, రేపు పండగ అంటే ఈరోజు నిద్రపోరు వాళ్ళు. మొత్తం మేలుకొని ఇలా హోటల్ నుంచి అయితే తెప్పించుకొని తిని మళ్ళీ పదికంతా పడుకొని నిద్రపోతారు. ఇప్పుడైతే టీ తెచ్చుకున్నారు, ఒకటి తాగడానికి గ్లాసులు, ప్లేట్లు. ఇవి ఫ్లవర్ అయితే ఇలా పెట్టుకున్నారనమాట. ఇవన్నీ హోటల్ వాళ్ళవే, వాళ్ళే వచ్చి ఇలా డెకరేషన్ చేసిపోతారు. ఇలా టేబుల్ వేసి ఫ్లవర్స్ ఇవన్నీ మొత్తం హోటల్ వాళ్ళే అనమాట ఈ సెట్ అంతా. ఇవైతే చాలా బాగున్నాయి కదా. వాటిలంతా మార్నింగ్ తినడానికి బ్రేక్ఫాస్ట్. ఇవి సలాద్, ఇవి కొబ్బూసు, మెయిన్ కొబ్బూస్ అయితే ఉండాలి. ఇవి టిష్యూలు అనమాట, పెట్టుకోవడానికి గెంట్లు, తినడానికి ప్లాస్టిక్ స్పూన్లు, ప్లేట్లు కూడా తెచ్చారు.
ఇది టీ, పాల టీ అనమాట. పాల చాయ్ అయితే తెచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిని పదికంతా పడుకొని నిద్రపోతారు అనమాట. మళ్ళీ ఇంకా సాయంత్రం వరకు లేవరు.
ఇప్పుడైతే మా మేడం ఐదు దినాలు ఇచ్చింది.
ఇక్కడ కువైట్లో బక్రీద్ పండగ అంటేనే పొట్టేళ్ళు ఇలా డబ్బులు పంచుకోవడమే. ఇక్కడ కువైట్లో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ రంజాన్ వచ్చినా బక్రీద్ వచ్చినా వాళ్ళకు బట్టలు పంచడం, ఇలా డబ్బులు ఇవ్వడం, వాళ్ళే వస్తారు ఇంటింటికి అడుక్కోవడానికి డబ్బులు అవి. మా మేడం కూడా ఇచ్చి పంపించారు చాలామందికి అయితే. అంటే పేదవాళ్ళు ఉండేది మన ఇండియాలోనే కాదు, కువైట్లో కూడా ఎక్కువ. అలా ఇంటింటికి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. అలాంటి వాళ్ళకైతే సాయం చేస్తారు బాగా కువైట్ వాళ్ళు. ఓకే, నాకైతే మా మేడం నలభై దినాలు ఇచ్చింది. నాతో పాటు పనిచేసిన వాళ్ళకి అందరికీ ఇచ్చింది. అంటే మనకి ఇండియాలో సంక్రాంతి పండుగ ఎలాగో వీళ్ళకి బక్రీద్ అలాగా. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఓకేనా? బాయ్.